బీర్బల్ తెలివి. ఒకరోజు అక్బర్ తన విశ్రాంతి గదిలో కూర్చొని మంత్రి బీర్బల్తో మాట్లాడుతూ ఉన్నాడు. వారు చాలా విషయాలు చర్చించుకున్నారు. బీర్బల్ తెలివికి పరీక్షపెట్టి చాలా రోజులైంది. ఈరోజు అతనికి ఓ పరీక్ష పెట్టాలి అని మనసులో అనుకున్నాడు అక్బర్. అనుకున్నదే తడవుగా 'బీర్బల్ నువ్వు నన్ను ఈ గదిలోంచి ఒక్క నిమిషంలో బయటకు పంపగలవా' అని అడిగాడు. బీర్బల్ రెప్పపాటు కాలం ఆలోచించి, 'రాజా మిమ్మల్ని బయటకు పంపలేను. అయితే ఒకసారి మీరు బయటకు వెళ్తే మాత్రం నిమిషంలో లోపలికి తీసుకురాగలను' అన్నాడు. అక్బరికి ఇది కూడా చిత్రంగా అనిపించింది. 'సరే నేను బయటకు వెళ్తాను. లోపలికి ఎలా తీసుకురాగలవో చూస్తాను' అంటూ గదిలోంచి బయటకు వెళ్లాడు అక్బర్. అలా గదిలోంచి బయటకు వెళ్లిన అక్బర్ని బీర్బల్ ఎంతసేపటికీ లోపలికి పిలవలేదు. బీర్బల్ తాను అడిగినట్లు బయటకు పంపించా డని అప్పటికి అక్బర్కి అర్థమైంది. 'మరోసారి నీ తెలివిని నిరూపించుకున్నావు' అంటూ బీర్బల్ను బహుమతులతో ముంచెత్తాడు.